ఈ స్టోరీ నా ఫ్రెండ్కి నేను డెడికేట్ చేస్తున్నాను. ఈ స్టోరీకి ఇన్స్పిరేషన్ మాత్రం తనే. So this story goes like this. Papers కూడా మన లైఫ్ని సమ్టైమ్స్ డిసైడ్ చేస్తాయి అంటే ఏంటో అనుకున్నాను, but it's true. Divorce papers bed side పక్కన పెట్టి ఆ రూమ్ నుంచి నేను బయటికి వచ్చేసాను. బెడ్రూమ్ నుంచి హాల్కి రావటం నాకు చాలా దూర ప్రయాణమే అయ్యింది. కానీ నా మనసులో నేను మోస్తున్న ఒక భారాన్ని వెనక్కి పెట్టి రావడం నాకెక్కడో కాస్త ఊరటనిచ్చింది. స్టడీ టేబుల్ ఇంకా ల్యాంప్ మధ్యలో ఉన్న ఆ ఫ్రేమ్ని నా ఆత్మగౌరవం కోల్పోయి నేను అసలు చూడనే లేదు. నా లైఫ్ మొత్తం ఒక రీల్ ఫ్లాష్ బ్యాక్లా అయిపోయింది. నేను మళ్ళీ అదే వాకిట్లో నిల్చున్నాను, ఎక్కడైతే 70% మార్క్స్ వచ్చినప్పుడు దూరం నుంచి మా ఇంట్లో వినపడే తిట్లలా. వేరే వాళ్ళ జీవితాలు బాగుపరచడానికి చెప్పే పంచాయతీ పెద్ద, తన ఇంట్లో వాళ్ళ జీవితాలు బాగుండాలి, తన చిక్కు చేతల్లో ఉండాలి అనుకునే నిర్ణయాలు. అలాంటి కుటుంబంలో డివోర్స్ ఒక చాలా పెద్ద మరకే. చాలా దూర ప్రయాణం చేసి అలసిపోయిన మనసు కాస్త ఊరట తీసుకొని తన నిర్ణయం చెప్పడం అక్కడి వాతావరణాన్ని చాలానే మార్చేసింది. ఒకప్పుడు బాగా చదువుకొని ఏదో చేయాలి అనుకున్న జీవితంలో తన ప్రమేయం లేకుండా తీసుకున్న ఒక నిర్ణయం తన జీవితానికి ఒక పాశంలా మారింది. 17 ఏళ్లకే బాధ్యతల భారం తన మీద పడి ఆ కూతురు కాస్త తండ్రికి కుడి భుజమయ్యింది. తండ్రికి ఒక కొడుకులా మారింది. ఇది కూడా సరేలే పర్లేదు అనుకుని ముందుకు వెళ్ళాలి అనుకున్న తనకి విలువ లేకుండా పోయింది. ఎప్పటికైనా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంటి బాధ్యతలు బంధాలు మోయాల్సింది, ఇలాంటి ఉద్యోగాలు చేస్తే ఎంత చేయకపోతే ఎంత అని దానికి కూడా మధ్యలో నేను ముగింపు పలికారు. వయసు ఇంకా సమాజం పేరు చెప్పి తన నిర్ణయానికి అల్లరి అనే పేరు పెట్టి కన్నందుకు వాళ్ళ నిర్ణయాలకి విలువివ్వాలి అనే ఒక గొప్ప మాట తనకి వినపడింది. ఒక గొప్ప ఇంటికి ఇంజనీర్గా వెళ్ళబోతున్నావు, నీకు ఈ ఉద్యోగంతో ఏం పని అని తన ఉద్యోగానికి తనకి విలువ లేకుండా పోయింది. పెళ్లి మాత్రం చాలా ఘనంగా చేశారు. ఆ రోజు అనిపించింది నేను పుట్టింది ఇందుకేనేమో అని. మిస్ నుంచి మిస్సెస్గా మారి నేనేం సంతోషం ఇచ్చానో తెలీదు, కానీ ఆ రోజు మా అమ్మ నాన్న కళ్ళల్లో నేను చాలా ఆనందాన్ని చూశాను. నా లైఫ్లో మిగిలిపోయిన బ్లాంక్ స్పేసెస్ని నా లైఫ్ పార్ట్నర్గా వచ్చిన వ్యక్తి ఫిల్ చేస్తాడు అనుకున్నా. కానీ జీవితము రొమాంటిక్ నావెల్స్లా రొమాంటిక్గా అయితే ఉండదు అని అర్థమైపోయింది. నేను భార్యగా వెళ్ళింది తనకి ఒక డామినేషన్ అని మాత్రమే ఆ రోజు అర్థమైంది.
తన జీవితంలో అన్ని రంగులు చూడాలి అనుకున్నాను. కానీ అందులో ఒక నలుపు రంగు మాత్రమే ఉందని, దాన్ని నేను ఎప్పటికీ మార్చలేనని అర్థమైంది. చూస్తూ చూస్తూ ఇలానే ఒక నెల గడిచిపోయింది. డబ్బు, పార్టీసు, నేను మగాణ్ణి అనే అహంకారం, అంతే, అంతా నాటకమే. బుక్స్ ఇంకా రియాలిటీకి మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఈ మగాళ్ళు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. ఎప్పటికీ చేరుకోలేని ఒక ప్రయాణం ఆడదని మనసు, అది వీళ్ళు ఎప్పటికీ చేరుకోలేరు. నీ రంగుల జీవితంలో నా అస్తిత్వమే లేకుండా పోయింది. జాబ్ చేయాలి అనుకున్న నా కలలకి ఎప్పుడు నీ సమాధానం వద్దు అనే వచ్చేది. నా ప్రశ్నలు నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టాయి. నా ప్రశ్నలు ఆగేవి కాదు. సమాధానం ఇవ్వడానికి నీ దగ్గర టైం ఉండేది కాదు. నేను అడిగే ప్రశ్నకి నువ్వు ఇచ్చే సమాధానం నా చెంపపై మరకల్లా కనబడేది. ఎప్పుడూ ఒక ప్రశ్న నన్ను బాగా బాధపెట్టేది. ఎప్పుడూ ఆలోచించుకునే ప్రశ్నే, మొదటిసారి ఎత్తిన చెయ్యి నేను ఎందుకు ఆపలేకపోయానా అని. మొదటిసారి ఎత్తిన చెయ్యి ప్రతిసారి అయ్యింది. 1, 2, 3 అలా ఎప్పుడు. మొదటిసారి ఎత్తిన చెయ్యిని నేను ఎందుకు ఆపలేదో నాకు తెలీదు. అది ఏదైనా అయ్యుండొచ్చు, కానీ ప్రేమ మాత్రం కాదు. ప్రేమైతే అస్సలు కాదు. ఇంట్లో ఉండే టీవీ సోఫాలా నేను ఒక ఎంటర్టైన్మెంట్ ఆబ్జెక్ట్ అయిపోయాను. ఆబ్జెక్ట్స్కి నో చెప్పే రైట్స్ ఉండవు కదా. ఇక్కడ మ్యాటర్ చేసుకోవడమే అయితే ఏదైనా అనుకోవచ్చు, కానీ మ్యాటర్ ఇక్కడ కన్సెంట్ ఇంకా కన్సర్న్ వైలేషన్ది. అలా నాకు నో చెప్పే అధికారమే లేకుండా పోయింది. అది బెడ్ మీదైనా బయటైనా. భార్య కదా, తిరిగి మాట్లాడకూడదు అనేవాళ్ళు. అలా మౌనం నన్ను కమ్మేసుకుంది. భార్యాభర్తల మధ్య భర్త జీవితంలో భార్యకుండే స్థానం ఇంతేనా అనిపించేది. భర్త అంటే ఇలానే ఉంటాడా అనిపించేది. మూసుకున్న తలుపుల వెనుక దాగున్న నగ్న సత్యాన్ని ఎవరు చూడరా అనిపించేది. నాకు నేను సాయం చేసుకోవాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ భార్యాభర్తల మధ్య పోట్లాట సహజమే అని పుట్టింటి నుంచి మెట్టినింటికి పంపించేవారు నన్ను. పెళ్ళైన తర్వాత ఎందుకు కూతుర్ని అంత దూరం చేస్తారు తల్లిదండ్రులు? శరీరంపై అయిన గాయాలని తను వస్త్రాలతో కప్పేసుకున్నా కళ్ళలో ఆ బాధని ఎందుకు చూడలేకపోతారు? ఎందుకు ఇంత వెనకబడిపోతారు సమాజం ఇంకా పరువు ముందు? పల్లకిలో వెళ్ళిన కూతురు పాడ మీద ఇంటికి రావాలా? ఇదే జీవితమా? ఇవన్నిట్లో అనుకోకుండా ఒకరోజు నేను తల్లిని కాబోతున్న విషయాన్ని తెలుసుకున్నాను.
అప్పుడు మళ్ళీ వినపడింది, తల్లి అయ్యాక బాధ్యతలు పెరుగుతాయి, అన్నీ మారిపోతాయి, పిల్లలు వచ్చాక జీవితాలు ఇంకా బాగుపడతాయి అని, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి, ఇద్దరి మధ్య ఉన్న దూరం తగ్గిపోతుంది అని. ఎక్కడి దూరం, ఎక్కడి రెస్పాన్సిబిలిటీస్? సర్లే అనిపించింది. ఒక మంచి భర్తగా కాకపోయినా ఒక మంచిగా తండ్రి అవుతాడనుకున్నాను. తండ్రి స్థానాన్నైనా బాగా నిలబెడతాడనుకున్నాను. దీనికి కూడా సిద్ధమే అని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. తల్లైన అనుభూతిని పొందాలనుకున్నాను. ఒక్కసారిగా నా జీవితంలో తల్లైన అనుభూతిని పొందాను. ఆ కొన్ని క్షణాలు ఆ ఆనందాన్ని ఆస్వాదించాను. నాకున్న కాస్త టైంని తన కేర్, తన నవ్వులతో నిండిపోయింది అనిపించింది. నా కూతురు మునిగిపోతున్న నా జీవితానికి ఒక ఒడ్డులా వచ్చింది. కానీ ఇక్కడ కూడా దేవుడు నాకు ఇంకేదో రాశాడు. కూతురు పుట్టడం నాకు తప్పయింది. కొడుకులు మాత్రమే ఉన్న ఇంట్లో నాకు ముందుగా కూతురు పుట్టడం నేను చేసిన నేరమయ్యింది. ఆ రోజు వాళ్ళు చూసిన చూపులు నాకు ముళ్ళలా గుచ్చాయి. కొడుకే కావాలి, కూతురు వద్దన్నప్పుడు నేను ఇంకా ఎందుకు బ్రతుకున్నానా అనిపించింది. అయినా కొడుకు పుడితే ఏంటి, కూతురు పుడితే ఏంటి అనిపించేది. కానీ కాదు, కొడుకులు మాత్రమే పుట్టిన ఇంట్లో కూతురు పుట్టడం అశుభమన్నారు. నేను బాధపడిన ఆ వాతావరణంలో నాకు పుట్టిన నా బిడ్డ బాధపడకూడదు అనుకున్నాను. ఒక తల్లిగా, ఒక భార్యగా కాకుండా నాకంటూ ఒక గుర్తింపు ఉండేది అనిపించింది. అన్ని ఎదురు దెబ్బలు తట్టుకున్నా దీనికి మాత్రం నేను తట్టుకోలేకపోయాను. ఈ ఎదురు దెబ్బలకి చాలా విసిగిపోయాను. ఒక్కసారిగా నా లైఫ్లో నేను ఒక డెడ్ ఎండ్కి వచ్చాననిపించింది. నా జీవితం ఎక్కడితో ఆగిపోయిందనిపించింది. పిల్లలు పుట్టాక బాధ్యతలు మారుతాయి, బంధాలు చక్కబడతాయి అని అన్నప్పుడు నాకు నేను సర్ది చెప్పుకొని ముందుకొచ్చాను. కానీ నా మీద జరిగే అత్యాచారం తగ్గలేదు, ఇంకా పెరిగింది. కొడుకే కావాలి అన్నారు, కూతురు వద్దన్నారు. నేను అడ్జస్ట్మెంట్ అయినట్టు నా కూతురు జీవితాంతం అడ్జస్ట్ అవ్వకూడదు అనుకున్నాను. ఒక మంచి భర్తగా కాకపోయినా ఒక మంచి తండ్రి అవుతాడు అనుకున్నాను. కూతురు వద్దన్నప్పుడు తను తండ్రి స్థానానికి కూడా పనికిరాడు అని నాకు అర్థమైపోయింది. అదే క్షణంలో, ఆ క్షణంలో నేను తీసుకున్న నిర్ణయమే డివోర్స్. నేను తీసుకున్న నిర్ణయం ఇంట్లో చెప్పినప్పుడు అక్కడి వాతావరణం చాలానే మారిపోయింది.
డివోర్స్ అనగానే అన్ని బంధాలు తెంచేసుకొని నేను వెళ్ళిపోవాలి అనే నిర్ణయాలు కూడా వచ్చాయి. వాళ్ళ నిర్ణయాలు కూడా నాకు చెప్పేశారు. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతే నా క్యారెక్టర్ మీద పడే మాటలు, వాటికి కూడా సర్టిఫికెట్స్ ముందే ఇచ్చేశారు. ఇంట్లో వాళ్ళు చూసి తెచ్చిన సంబంధానికి అన్నీ నేను భరిస్తూ ఒక మంచి భార్యగా తెచ్చే మెడలే వాళ్ళకి కావాలి అనిపించింది. ఆ మెడలు తీసి పారేసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకున్నాను. ఒక మంచి భార్య అనే మెడలు నాకొద్దు, ఒక మంచి తల్లి అవ్వాలనుకుంటున్నాను. నా జీవితంలో నేను కూతురుగా కూడా ఓడిపోయాను, భార్యగా ఓడిపోయాను, అన్నిటికీ ఓడిపోయాను. కానీ ఒక తల్లిగా మాత్రం నేను ఎప్పుడు ఓడిపోవాలి అనుకోలేదు. అలాంటి వాతావరణం నా కూతురికి ఇప్పటికీ సరికాదు అనిపించింది. తల్లిదండ్రుల గొడవలు పిల్లల జీవితాలు నలిగిపోతాయి నాకు తెలుసు. కానీ ఇలాంటి వాతావరణంలో తను పెరగడం నాకు సరికాదనిపించింది. నాకున్న గుర్తింపు నేను కోల్పోకూడదు. వెనక్కి నేను తిరిగి వెళ్ళలేను, ఇలానే ప్రయాణం చేయలేను. అలా అందుకే నాకంటూ ఒక కొత్త జీవితాన్ని ఏర్పరచుకోవాలనుకున్నాను, నేను, నా కూతురు. అందుకే ఆఫర్ లెటర్ నా చేతిలో పట్టుకొని బెడ్ పక్కన డివోర్స్ పేపర్స్ పెట్టి, నాకు ఇష్టం లేకున్నా ఎప్పుడు చచ్చిపోయినా ఈ బంధాన్ని ఇంకా నేను భుజాలపై మోయలేను. ఆ బంధాన్ని, ఆ శవాన్ని అక్కడే వదిలిపెట్టి నా కోసం, నా కూతురు కోసం, ఒక కొత్త జీవితం కోసం నీ నుంచి నన్ను నేను విముక్తి చేసుకుని వెళ్ళిపోతున్నాను. Thank you.